10 ఇంచ్ woofer. దీనికి పేపర్ ఎలా కట్టాలో మీకు మొత్తం ఈ వీడియోలో నేను పూర్తిగా చెప్తాను. దీనికి మీకు ఏమేం పార్ట్స్ కావాలంటే స్పైడర్ 10 ఇంచ్కి సరిపడాగా ఉండాలి. జస్ట్ క్యాప్ ఇది కాయిల్ 8 ఇంచ్ కన్నా 10 ఇంచ్ కన్నా ఒకటే కాయిల్ ఉంటుంది వాయిస్ కాబట్టి. ఈ నెక్స్ట్ ఈ పేపర్ చూడండి, పై పేపర్, ఇది స్పీకర్ పేపరు, ఊఫర్ పేపర్ అన్నమాట. మనం దీన్ని క్లీన్ చేయటానికి లోన టేప్ తీసుకోవాలి. నెక్స్ట్ మీరు మిన్లక్స్ పేపర్ తీసుకోవాలి ఫ్రెండ్స్. మిన్లక్స్ పేపరు అది వైండింగ్ చేసి షాపుల దగ్గర దొరుకుతుంది. చూడండి, మిన్లక్స్ పేపర్ ఇది 7 mm మిన్లక్స్ పేపర్. వీటిలో చాలా రకాలు ఉంటాయి, ఏదైనా పర్వాలేదు. అది జస్ట్ మనం క్లీన్ చేసుకుంటాకి లోనకి కరెక్ట్గా వెళ్తుంది సన్నంగా ఉన్న హోల్లోకి. టేప్ మరి రివర్స్లో అంటించారంటే అలాగా దాన్ని లోన ఉన్న దుమ్మంతా అంటుకుని బయటకు వచ్చేస్తుంది. నేను క్లీన్ చేస్తున్నాను చూడండి, ఆ టైపు ఆ విధంగా కంపల్సరీ క్లీన్ చేయాలి దాన్ని, లేకపోతే దుమ్ము ఉందంటే రాసేస్తుంది పేపరు. ఊఫర్లో కాయిల్ కరెక్ట్గా సెట్ అవుతుందో లేదని మనం చూసుకోవాలి. కొంచెం బెండ్ అయ్యి ఉంటే మాత్రం చెక్క ఉంటుంది దానికి, రౌండ్గా చెక్క కానీ చిన్న స్క్రూ డ్రైవర్ కానీ దాన్ని పెట్టి రౌండ్గా చేసుకుంటే సరిపోతుంది. కాయిల్ కొంచెం బెండ్ ఉంటేనే, బెండ్ లేకపోతే అవసరం లేదు. కాయిల్స్కి అయితే చుట్టూరు కూడా 7 mm మిన్లక్స్ పేపర్ అని చెప్పాను కదా మీకు. ఇప్పుడు అదే చుట్టూరు 4 ముక్కల కింద పెట్టుకోవాలి దాన్ని. మనం పేపర్ కట్టేటప్పుడు అది కదిలిపోకుండా ఉంటాకి.
కాయిల్ మనకి మ్యాగ్నెట్కి ఒక 4 టర్న్స్ పైకే ఉండాలి కొంచెం, అంటే కాయిల్ కొంచెం మనకు పైకి కనపడాలి. చూడండి, నేను 4 పక్కన పెడుతున్నాను పేపరు. అలా పెడతాం వల్ల మనం పేపర్ కట్టేటప్పుడు ఆ గ్యాప్ అలాగే ఉండిపోతుంది. కట్టేసిన తర్వాత అప్పుడు రాయిదన్నమాట పేపరు. మీకు పేపర్ బేస్ ఊగుతున్నప్పుడు దేనికి రాసుకోకుండా ఉంటుంది. చూడండి, మీకు కాయిల్స్ నేను ఎంత హైట్ లేపాను చూడండి. ఆ మాత్రం హైట్ మీరు లేపుకోవాలి కంపల్సరీ. ఒక 4 రౌండ్లు 5 రౌండ్ల దాకా పైకి ఆనితే సరిపోతుంది మీకు కాయిల్, కాఫర్ కాయిల్ని. సైడ్ చూడండి మొత్తం మీకు పెట్టిన మినలాక్స్ పేపర్ మాత్రం చుట్టూరు ఒక దానిపైన ఒక పెట్టకూడదు. మినలాక్స్ పేపరు సన్నంగా మీరు కట్ చేసినా సరే సమానంగానే ఉండాలి చుట్టూరు కూడా. ఒక సైడ్ ఇంకో దాన్ని ఎక్కించారంటే మాత్రం వంకరగా వచ్చేస్తుంది మొత్తం. స్పైడర్ ముందు సెట్ చేసి చూసుకోండి ఫస్ట్. ఇలా అంతా ఫ్రీ అవుతుందంటే మీరు గమ్ము వేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది బోన్ ఫిక్స్ గమ్ము వచ్చేటప్పటికి ఇది ఒక 50 రూపీస్ అలా ఉంటుంది. స్పీకర్ పేపర్ ఎక్కడ అమ్మితే అక్కడే దొరుకుతుంది కూడా. ఇది స్పీకరు ప్రతి చోటన వేయకూడదు, కాయిల్ దగ్గర వేయకూడదు. మనకి స్పైడర్ అయితే బయట సైడ్ ఎక్కడ అంటిస్తున్నామో అక్కడ మాత్రమే దీన్ని యూజ్ చేయాలి. గమ్ము ఎప్పుడు కూడా కొంచెం ఎక్కువ వేసుకునేలాగా చూడాలి, లేదంటే కొంచెం వాయిస్ అయి పలుకుతున్నప్పుడు వదిలేస్తాయి గమ్ము. కొంచెం హెవీగానే వేసుకోవాలి. ఒకసారి చూడండి, మళ్ళీ నేను స్పైడర్ పెడుతున్నాను చూడండి.
స్పైడర్ పేపర్ని అలా ఫిట్ చేసిన తర్వాత కొంచెం అటు ఇటు తిప్పడం వల్ల కింద గమ్ము అయితే బాగా అంటుకుంటుంది. మళ్ళీ దానిపైన కూడా కొంచెం గమ్ము వేయటం వల్ల కొంచెం మనకి పేపర్ ఎక్కువగా హార్డ్గా ఊగినప్పుడు అవి కూడా ఊడదు. కంపల్సరీ దానిపైన కూడా గమ్ము వేసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్స్కి ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే కంపల్సరీ లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా నేను చాలా పెడతాను. మనకి ఈ గమ్ముతో అయిపోయిన తర్వాత, బొన్ఫిక్స్తో అయిపోయిన తర్వాత నెక్స్ట్ కాయిల్కి వేసేటప్పుడు మాత్రం ఇది షాప్లో దొరుకుతుంది, హార్డ్వేర్ షాప్లో ఎక్కడైనా సరే దొరుకుతుంది ఇది. ఈ గమ్ము అయితే కాయిల్కి మాత్రమే యూస్ చేయాలి. ఇవి ఫాస్టర్ లడ్డుది, అంటే రెండు సూపులు ఉంటాయి ఇందులో. ఆ రెండు కలిపితేనే, కలిపిన తర్వాత అంటిస్తేనే అంటుకుంటుంది. ఇదే బ్రాండ్లో మీకు వేరేది కూడా ఉంటుంది, అది తక్కువ రేటు ఉంటుంది కొంచెం. ఇది 100 నుంచి 150 మధ్యలో ఉంటుంది. ఇదైతే 40 రూపీస్ నుంచి 50 రూపీస్ దాకా ఉంటుంది. ఇది ఫేవిట్ అని చెప్పేసి. ఇదైతే కొంచెం 2-3 పేపర్లకు యూస్ చేసుకోవచ్చు మీరు, 2-3 స్పీకర్స్ కల్లా యూస్ చేసుకోవచ్చు, ఎక్కువ వస్తుంది ఇందులో అయితే. ఈ గమ్ వచ్చేసేటప్పటికి 5 మినిట్స్లో ఆరిపోతుంది. మీరు చాలా ఫాస్ట్గా కలిపి చాలా ఫాస్ట్గా అంటించుకోవాలి. దేని మీద చిన్న ప్లేట్ మీద కానీ దేని మీద కలుపుకోండి. ఇదైతే నేనైతే హీట్ సింక్ ప్లేట్ మీద కలుపుతున్నాను.
ఎక్కువసేపు అయితే మాత్రం కలపకండి, మీరు కలిపేటప్పుడే ఆరిపోతుంది చాలా మటుకి. కొంచెం త్వరగా కలుపుకొని త్వరగా అంటించేసుకోవాలి. కాయిల్కి స్పైడర్కి మధ్యన చుట్టూరా అంటించాలి. ఇది మరీ స్ట్రాంగ్గా ఉంటుంది గమ్ము అయితే. కాయిల్ ఎక్కువగా షేక్ అవుతున్నప్పుడు వదిలేయకుండా ఉండాలంటే ఈ గమ్మే వాడాలి మనం. వేరే ఏ గమ్ము వాడినా కూడా పనిచేయదు. ఇది పెద్ద స్పీకర్స్ అయితే కనుక వేరే గమ్ము ఉంటుంది, బ్లాక్ కలర్లో ఉంటుంది అది కూడా యూస్ చేయొచ్చు. కానీ మనకి ఈ స్పీకర్కి అయితే ఇదే బెటరు. మనకి అంత అవైతే అంత గమ్మున దొరకదు బ్లాక్ కలర్ గమ్ము. మనకి ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది కరెక్ట్గానే. నెక్స్ట్ మీరు ఆ గమ్ము వేసేసిన తర్వాత నెక్స్ట్ పై పేపర్ అంటించుకోవాలి, ఊఫర్ పేపరు. ఫస్ట్ మాత్రం చుట్టూరు ఉన్న ఈ రింగ్ స్టైల్ టైప్ ఉంది చూసారా, దానికైతే ఫస్ట్ గమ్ము అంటించేసుకోవాలి.
ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఎక్కువగా వీడియోస్ పెట్టాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. పేపర్ చూడండి, నేను ఇలా పెడుతున్నాను. మీకు కాయిల్లో కనుక పేపర్ ఎక్కకపోతే ఏదన్నా రౌండ్గా ఉన్న చెక్కన కానీ ఏదైనా తీసుకుని చుట్టూ ఫైల్ చేస్తే, ఇలాగా ఫైల్ చేస్తే సరిపోతుంది, ఎక్కేస్తుంది. పేపరు జస్ట్ ఒక 30 మినిట్స్ తర్వాత పెట్టుకున్న తర్వాత అంటేస్తాం బెటరు. బోన్ ఫిక్స్ అన్నది ఆ గమ్ము కొంచెం ఆరిందంటే కొంచెం బాగా పట్టుకుంటుంది. 30 మినిట్స్ లోపే పెట్టేసుకోవాలి మనం పేపరు. 30 మినిట్స్ దగ్గర దగ్గరగా వచ్చేటప్పటికి. అండ్ మనం పేపర్ అంటించినప్పుడు కొంచెం వెంటనే అంటుకుంటుంది. లేదంటే మనకి బోన్ ఫిక్స్ పై పేపర్ అంటించినప్పుడు కొంచెం మెల్ట్ అయిపోవడం, వదిలేయటం, మళ్ళీ అంటించాల్సి వస్తూ ఉంటుంది. మీరు కంపల్సరీ 30 మినిట్స్ గ్యాప్ ఇచ్చి అంటించేయండి పైన అంటించుకున్నప్పుడు. కాయిల్ దగ్గర విషయం దగ్గరికి వస్తే ఈ గమ్ము అయితే కాయిల్కి మనం ఎలా అంటించేసినా పర్వాలేదు, ఫాస్ట్గానే అంటించాలి. దీన్ని కలిపిన వెంటనే అంటించేయాలి. ఇలా గమ్ము కలుపుకున్నప్పుడు ఫ్రెండ్స్ మీరు తక్కువగానే కలుపుకోండి, గమ్ము అయితే వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఇది వెంటనే ఆరిపోతుంది. మీకు ఎంత కావాలో అంతే కలుపుకోండి.
గమ్ అయితే నీట్గా అంటించుకోండి. లోన మనకి లోనకైతే కాయిల్ లోనకైతే కొంచెం కూడా తగలకూడదు. మనం పెట్టిన పేపర్కి కానీ తగిలిన లోనకి వెళ్ళినా కానీ మనం ఆ స్టిక్ పేపర్ని అయితే బయటికి లాగలేము. మిన్లాక్స్ పేపర్ని అంటుకుపోతుంది మొత్తం. మనం గట్టిగా ప్రెస్ చేసినా కానీ అవి కాయిల్ అయితే కట్ అయిపోవడం, సిరిగిపోవడం జరుగుతుంది. గమ్ అయితే మాత్రం నీట్గా పెట్టుకోండి చుట్టూరుని, లోనకి వెళ్ళనివ్వకుండా. జస్ట్ 5 మినిట్స్ తర్వాత ఒకసారి ఆరిందో లేదో చూసుకోండి గమ్ము. మీరు 5 మినిట్స్ తర్వాత మ్యాక్సిమం చాలా మటుకు ఆరిపోతుంది. దాని తర్వాత మీరు లోనున్న మిన్లాక్స్ పేపర్లు బయటికి తీసేయచ్చు. పేపర్ అయితే ఫ్రెండ్స్ మనకి ఫుల్గా ఒక స్పీకర్ పేపర్ కడతాక మాత్రం మీకు ఒక 30 మినిట్స్లో అయిపోతుంది. 30 మినిట్స్లో కట్టేయచ్చు మొత్తం పేపర్ అంతానే. మిన్లాక్స్ పేపర్ తీసిన వెంటనే మీరు ఇలా ఉప్పు చూసుకోండి, ఎక్కడైతే రాయిది అసలు. మనం మిన్లాక్స్ పేపర్ ఎంత సమానంగా పెడతామో అంత సమానంగా వస్తుంది, అంత క్వాలిటీగా వస్తుంది. ఒక సైడ్ పెడతాం అనేసామంటే రాసేస్తుంది. ఫ్రెండ్స్ నేను ఈ హోల్స్ పెట్టి వెనకాలకి వైర్ లాగాను చూడండి, స్పీకర్ వైరు. నేను ఇది వీడియో తీద్దామనేటప్పటికీ కొంచెం ఫోన్ అయితే ఆగిపోయింది. నేను మళ్ళీ ఛార్జింగ్ పెట్టాను, ఇలాగా టైం వేస్ట్ అని చెప్పేసి లాగేసాను. ఇలాగా వైర్స్ ఒకసారి చూడండి, 2 హోల్స్ పెట్టుకుని దాని నుంచి మనం స్టీరియో వైర్ లాక్కోవాలి. నేను ఒకసారి ఎలా బెండ్ చేసాను చూడండి. ఇక్కడ మన కాయిల్ నుంచి వచ్చిన వైర్ని సోల్డరింగ్ చేసుకోవాలి దానికి, స్టీరియో వైర్కి.
నెక్స్ట్ కొంచెం కొంచెం వదులుకుని గ్యాప్ మనం సోల్డరింగ్ చేసిన దగ్గర ఫుల్గా గమ్ము వాడాలి, గమ్ము వేసుకోవాలి. కొంచెం వైర్ని అయితే కొంచెం లూజ్గా ఉంచి యువతలు నేను సోల్డరింగ్ చేసాను చూడండి. మళ్ళీ లాగి ఊఫర్ పేపర్కి మనం సోల్డరింగ్ చేసే స్టిక్లకి కొంచెం గ్యాప్ అయితే ఉండాలి, కొంచెం లూజ్ ఉండాలి వైరు. మనం నెక్స్ట్ పైన డస్ట్ క్యాప్ వేసుకోవచ్చు. డస్ట్ క్యాప్ కూడా వేసాను చూడండి. ఇప్పుడు ఒకసారి దీన్ని నేను టెస్ట్ చేస్తాను. ఇది 5 వోల్ట్ బ్యాటరీ. ఇది చూడండి, ఈ ఊఫర్ అయితే ఒక స్పీకర్ బాక్స్ ఇది మొత్తం. ఈ ఊఫర్ అయితే దీనిదే. నేను ఒకసారి సోల్డరింగ్ దాన్ని చేశాను, ఒకసారి మీకు ప్లే చేసి చూపిస్తాను. కస్టమర్ మనకి ఇది బయట కువైట్ నుంచి బయట సైడ్ నుంచి ఎక్కడో తెచ్చుకున్నారంట. మనకి స్పీకర్ అయ్యి పోయింది, దీనికి బ్లూటూత్ అయ్యి చేంజ్ చేయాలని చెప్పారు. ఇది ఓల్డ్ మోడల్ వచ్చేసి ఇది నేను లేటెస్ట్గా బ్లూటూత్ అయ్యి పెట్టాను దీనికి.
USB driver mode.
Okay friends, bye friends.